Nandamuri నటసింహం బాలకృష్ణ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని డాకు మహారాజ్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని ఈ సినిమా మంచి సక్సెస్ కావడంతో చిత్రబృందం సక్సెస్ సెలబ్రేషన్స్ నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోని చిత్రబృందం యాంకర్ సుమతో ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. అయితే బాలయ్యకు సండేతో ఉన్నటువంటి ఒక సెంటిమెంట్ గురించి కూడా అందులో బయట పెట్టారు. ఆదివారం వస్తే బాలకృష్ణ పొరపాటును కూడా నలుపు రంగు దుస్తులను ధరించరట. పొరపాటున నలుపు రంగు దుస్తులు ధరిస్తే ఆ రోజు ఏదో ఒక ప్రమాదం జరుగుతుందని బాలయ్య ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టారు. ఆదివారం అంటే నాకు బ్లాక్ డేంజర్. ఒకవేళ అలా వేసుకుంటే నాకు చాలా ప్రమాదం. నాది మూల నక్షత్రం కావడంతో ఆదివారం నలుపు మంచిది కాదని కొందరు చెప్పడంతో ఇప్పటికీ దాన్ని అలాగే పాటిస్తూ ఉన్నానని తెలియజేశారు. ఆదివారం ప్రత్యాది దేవతలు ఉంటారనేది నమ్ముతానని చెప్పుకొచ్చారు. అందుకే ఆదివారం నలుపు రంగు దుస్తులకు పూర్తిగా దూరంగా ఉంటానని తెలిపారు బాలయ్య. అయితే ఓసారి ఆదిత్య 369 సినిమా షూటింగ్ సమయంలో డైరెక్టర్ చెప్పడంతోనే నేను నలుపు రంగు దుస్తులు ధరించానని తెలిపారు. నలుపు రంగు దుస్తులు ఇచ్చినప్పటికీ వద్దని నేనే చెప్పాను, కానీ డైరెక్టర్లు చెప్పడంతో వేసుకోక తప్పలేదు. అయితే అదే రోజు సినిమా షూటింగ్లోకి రాక రాక బాలసుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చారు. అయితే ఆయన చూస్తుండగానే ఒక్కసారిగా నేను కింద పడిపోయి నా నడుం విరిగిపోయింది. అందరూ బాలసుబ్రహ్మణ్యం గారు రావడం వల్ల అలా జరిగిందని అన్నారు. దీంతో ఆయన మరోసారి ఆ ప్రాంతంలో కనిపించలేదు. నేను మాత్రం నలుపు రంగు దుస్తులు వేసుకోవడం వల్ల ఇలా జరిగిందని భావించాను. అందుకే ఆదివారం పొరపాటును కూడా నలుపు రంగు దుస్తులు ధరించనని బాలకృష్ణ చెప్పుకొచ్చారు.